ఒకప్పుడు ప్రాజెక్టు నిర్మించుకుంటే కనీసం ఇప్పుడు గేట్లు మరమ్మతులు చేయించుకోలేని స్థితిలో చూడడాన్ని ఎట్లా చూడాలి, ఏ విధంగా చూడాలి?
కేసీఆర్ గతంలో తెలంగాణ ప్రాజెక్టు గురించి ఒక మాట మాట్లాడారు. ఆంధ్ర పాలకులకు ఎస్ఆర్ఎస్పి అన్న kadem project అన్న సవతి తల్లి ప్రేమ, వాళ్ళ చూపు అటువైపు ఉంటుంది తప్ప తెలంగాణ వైపు ఉండదు. తెలంగాణ ప్రాజెక్టులు శివాలయాల్లాగా ఇవాళ మగ్గుతూ ఉన్నాయి, ఇవాళ వైష్ణవాలయాల్లాగా అక్కడి ప్రాజెక్టులు ఉన్నాయని చెప్పి కేసీఆర్ మాట్లాడారు. మరి కేసీఆర్ వచ్చి 9 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఇవాళ శివాలయాల కంటే కూడా అధ్వానంగా తయారైనటువంటి ప్రాజెక్టులు ఇక్కడ ఉన్నాయి. గ్రీసు లేదట, జనరేటర్లు లేవట, గేట్లు లేవట. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే రూపాయి రిపేర్కు నోచుకోని ప్రాజెక్టు ఈ kadem project అని మనకు అర్థమవుతుంది.
ఆధునీకరణ కూడా సాంకేతికంగా
ఈ ప్రభుత్వం ఉండేది ఇంకో 3 నెలలు ఉంటుంది కావచ్చు. అంటే తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? తక్షణం ఈ కేసీఆర్ కనుక గద్దె దించకపోతే మన బతుకులు ఆగమైతే అని చెప్పి భావిస్తాను. కాబట్టి ఇంకా ఈ 3 నెలల్లో ఈ ప్రభుత్వం చేసేది ఏం లేదు. మొన్ననే మేము కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకున్నాం. అమిత్ షా గారికి ఒక మెమోరాండం ఇస్తే కేంద్ర బృందాలను కూడా వచ్చి పరిశీలన చేస్తామని. నాకు తెలిసి ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా తక్షణమే దాన్ని రిపేర్ చేస్తారని చెప్పి భావిస్తాం.